నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఏప్రిల్ నాలుగో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా చూపిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా. ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను కంటైనర్ ద్వారా చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించినాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. అన్న పేరు వచ్చేసి ఈశ్వరు, అన్నది ఊరు వచ్చేసి కర్నూలు పక్కన ఎమ్మిగనూరు, ఆంధ్రప్రదేశ్. ఫస్ట్ అయితే అన్న వాళ్ళకైతే ఒక వెహికల్ అయితే పంపించాను. ఫోర్డ్ ఎకోస్పోర్ట్ ఆరెంజ్ కలర్, పదిహేడు మోడల్. ఆ వెహికల్ చూసి అన్న వాళ్ళు, ఆ క్వాలిటీ చూసి అన్న వాళ్ళు నాకు ఇంకో బండి ఈ ఈ వెహికల్ కోసం ఆర్డర్ అయితే ఇచ్చినారు. అడ్వాన్స్ వేసి నాకు టెన్ డేస్ అయితే అయింది. ఈ వెహికల్ అయితే ఈ రోజు అయితే నేను ఈ వెహికల్ అయితే తీసుకున్నాను. అన్న వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత అన్న పేరు మీద ఎన్ఓసికి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను డెలివరీ తీసుకుని అన్న వాళ్ళకు యాక్సిడెంట్ వచ్చేసి నేను ఫ్లోరింగ్, వైపర్ ప్లేట్ ఈ రెండు చేంజ్ చేసి నేను ఈ రోజు కంటైనర్ అతను ఆల్రెడీ అతనికి ఫోన్ అయితే చేసినాను. కంటైనర్ అతనికి వెహికల్ తీసుకోవడానికి అయితే నా దగ్గరకు అయితే వస్తున్నాడు. ఈ ఈ రోజు వచ్చేసి నేను కంటైనర్ అయితే వేసి పంపుతున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి కర్నూలు అయితే డెలివరీ అయితే తీసుకుంటారని చెప్పినారు. Hyundai i ten sports model, రెండు వేల పది, సింగిల్ ఓనర్, వెహికల్ ఇన్సూరెన్స్ ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్, నాలుగు సిలిండర్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. రీడింగ్ వచ్చేసి యాభై ఐదు వేలు, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. మొత్తం ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. కొద్ది కూడా ఒక పాయింట్ కూడా ఆయిల్ చమ్మని లేదు. రస్టింగ్ కూడా ఒక పాయింట్ కూడా ఎక్కడే కానీ లేదు. డోర్ లో కానీ, డిక్కీలో కానీ, బోనట్ లో కానీ, డిక్కీలో ఎక్కడే కానీ ఒక పాయింట్ కూడా రస్టింగ్ లేదు. నాకు నచ్చింది. అన్న వాళ్ళకి నేను ఫోటోస్, వీడియోస్ అయితే పెట్టాను. అన్న వాళ్ళకు కూడా నచ్చింది వెహికల్. అన్న వాళ్ళు నా మాట ప్రకారమే ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. డెలివరీ తీసుకుని కంటైనర్ అయితే పంపుతాను. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చింది Hyundai i ten sports, రెండు వేల పది, సింగిల్ ఓనర్, వెహికల్ ఇన్సూరెన్స్ ఉంది. రీడింగ్ వచ్చేసి యాభై ఐదు వేలు. ఫ్రంట్ బానట్ కాంచి డోర్లు, డిక్కి మొత్తం కంపెనీ బెస్ట్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. అన్న వాళ్ళ కలర్ వచ్చి రెడ్ కలర్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చి Hyundai i ten sports model, రెండు వేల పది, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చేసి లక్ష పదివేలకైతే ఈ వెహికల్ అయితే నేను తీసేస్తున్నాను. ఒక లక్ష పదివేలకైతే ఈ వెహికల్ అయితే నేను తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే నాకు అడ్వాన్స్ చేసినారంటే మీకు ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా దాన్ని బట్టి. ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నాకు కొద్దిగా టైం ఇచ్చినా అంటే ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపుతా ఉంటాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసినా అంటే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఏ క్వాలిటీ ఉంది, ఏ క- ఏం కదా అనేది మీకు మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ నేను ఇంజన్ చూపిస్తాను చూడండి. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. నేను అన్న వాళ్ళ కూడా నేను చెప్తున్నాను. అన్న వాళ్ళు నేను ఇప్పుడు వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ డెలివరీ అయిన తర్వాత కూడా ఎగ్జాక్ట్ అలాగే ఉంటది. నేను వెహికల్ విషయంలో నేను ఉండేది ఉన్నట్టు చెప్పి నేను కస్టమర్ లాగా అయితే వెహికల్స్ అయితే పంపిస్తా ఉంటాను. ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి. ఆజాభయ్య, నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి నేను ప్రతి ఒక్కరికి నేను కొద్దిగా టైం తీసుకుని నేను అడ్డమా తీసుకుని కస్టమర్ల దగ్గర వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. మా వీడియోస్ కొద్దిగా పాత వీడియోస్ చూడండి, కొత్తవి చూసే వాళ్ళు పాత వీడియోస్ చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఒకసారి ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు, చమ్మ అనేది లేదు. పెట్రోల్ వర్షన్ చూడండి, కలర్ వచ్చేసి రెడ్ కలర్. టైర్లు వచ్చేసి నాలుగు సీలు ఉన్నాయి. ఎక్కడ కానీ ఏ డోర్ కానీ ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. నాలుగు power window, power steering, central system, A C, company music player, A C కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. నేను పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. ఎక్కువ అయితే నలగలేదు బండి ఇది. యాభై ఐదు వేలు రీడింగ్. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. క్వాలిటీ చూడండి ఒకసారి మీకే తెలుస్తుంది. మొత్తం షీల్డ్ ఉంది వెహికల్. చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది వెహికల్ ఇది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. నేను లెఫ్ట్ సైడ్ అయితే తీయలేకపోతున్నాను, రైట్ సైడ్ చూపిస్తాను. Sports variant. ఒకసారి నేను డిక్కీలో కూడా చూపిస్తాను చూడండి. ఎక్కడ కానీ కొద్ది కూడా పాయింట్ కూడా రస్టింగ్ అనేది లేదు. కింద కానీ పైన కానీ ఆయిల్ చెమ్మ కానీ.